ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారం. నేను నిఖిత, రైతు ప్రయోగశాల నుంచి. మార్చి 3వ తారీఖు నుంచి సేంద్రియ వ్యవసాయం పైన అలాగే బయోలాజికల్స్ మీద శిక్షణ తరగతులు స్టార్ట్ కాబోతున్నాయి. ఈ శిక్షణా తరగతులు కేవలం మహిళా యువతలకు మాత్రమే అని సార్ చెప్పడం జరిగింది. దీనికి కారణాలు చాలానే ఉన్నాయి. పర్సనల్గా నేను ఫేస్ చేసింది, 10th తర్వాత డిప్లొమా చేశాను. దాని తర్వాత ఏఈఓసి ఇలా పడతాయి అనే ఉద్దేశంతో జాయిన్ అవ్వడం జరిగింది. దాని తర్వాత జాబ్స్ లేకపోవడంతో మళ్ళీ అగ్రి బీఎస్సీ డిగ్రీ ఉంటేనే బాగా ఎలిజిబుల్ ఉంటుంది, వాల్యూ ఉంటుంది సొసైటీలో అనే ఉద్దేశంతో ఎంతో కష్టపడి అగ్రిసెట్ సంపాదించి బీఎస్సీలో జాయిన్ అవ్వడం జరిగింది. దాని తర్వాత తెలిసింది బీఎస్సీ కూడా నథింగ్ అని. కానీ ఈ బీఎస్సీ వరకు చాలా నాలెడ్జ్ని మనం గ్రాప్ చేసుకోవచ్చు. కానీ బీఎస్సీ తర్వాత కూడా మనం జాబ్ సెర్చింగ్లో దాదాపు పెస్టిసైడ్ కంపెనీస్ చాలానే ఉన్నాయి, సింజెంటా అని ఇలా చాలా చాలా కంపెనీస్ ఉన్నాయి. కానీ అందులో ఓన్లీ బిజినెస్ పరంగా, మార్కెటింగ్ పరంగానే తీసుకోవడం జరుగుతుంది. ఇందులో కూడా కొన్ని ఫీల్డ్కి సంబంధించిన జాబ్స్ ఉంటాయి, అవి అమ్మాయిలు కూడా చేయగలుగుతారు. కానీ కంపెనీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఫీమేల్స్ అంటే అమ్మాయిలు ఎక్కువగా ట్రావెలింగ్ చేయలేరు, ఎక్కువ నడవలేరు, వెహికల్ రాదు సరిగా అనే ఉద్దేశంతోనే రిజెక్ట్ చేస్తున్నారు. సో దీన్ని గ్రహించి బ్రహ్మయ్య సారు ఈ విధంగా అయితే బీఎస్సీ అలాగే డిప్లొమా చేసిన మహిళా యువతులు అందరూ కూడా ఖాళీగానే ఇంట్లో ఉండాల్సి వస్తుంది అనే ఉద్దేశంతో ఈ రైతు ప్రయోగశాలలో ఇక్కడ పనిచేసే స్టాఫ్ అందరూ కూడా ఫీమేల్సే ఉన్నారు. సో ఈ ఒక్క కారణంతో సారు ఈ శిక్షణ తరగతులలో ఫీమేల్స్ యొక్క శక్తిని అలాగే మానసిక దృఢత్వాన్ని పెంచడం కోసం ఈ శిక్షణ తరగతులను కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ శిక్షణ తరగతులలో మనకి ఫస్ట్ సేంద్రియ విధానం ఏ విధంగా స్టార్ట్ చేసుకోవాలి అనేది ఇప్పటికీ నాకు డౌట్గానే ఉంటుంది. ఎలా అంటే యాజ్ ఏ ఫార్మర్ డాటర్గా నేను కూడా ఫేస్ చేశాను. నాకు కూడా సేంద్రియ వ్యవసాయం అంటే చాలా ఇష్టం. అయితే దీన్ని ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఏ విధంగా మనం కంట్రోల్ చేసుకోవాలి పెస్ట్ డిజీజ్ని అలాగే న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ని, ఇప్పటికీ కూడా నాలెడ్జ్ అయితే ఉంది, కానీ ప్రాక్టికల్గా చేయడం అనేది చాలా కష్టతరంగానే ఉంటుంది. కానీ మనం ఫస్ట్లో ఒక్క సీజన్ మనం సేంద్రియ వ్యవసాయం స్టార్ట్ చేసినట్లయితే తర్వాత తర్వాత మనకి అదే అలవాటుగా మారిపోయి ఈ రసాయన ఎరువులను తగ్గించుకొని సేంద్రియ వ్యవసాయంలో సేంద్రియ మందులను ఉపయోగించుకొని పంటని చాలా బాగా తీయొచ్చు అని చెప్పేసి మేము ఇప్పుడు ప్రాక్టికల్గా మేము సొంతంగా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము. అయితే యాజ్ ఏ ఫార్మర్ డాటర్గా నేను ఇప్పటి వరకు కూడా మా నాన్న కెమికల్ మందులనే వాడడం జరుగుతుంది. ఈ కెమికల్స్ వాడడం వల్ల మన సాయిల్కి కానీ ఎన్విరాన్మెంట్కి కానీ అలాగే మానవుల ఆరోగ్యానికి కానీ చాలా హానికరంగా మారుతుంది ఈ మధ్యకాలంలో. అలాగే దానికి తోడు ఫర్టిలైజర్స్ కంపెనీస్ వాటిని ప్రొడక్ట్స్ ప్రొడ్యూస్ చేస్తున్నప్పుడు వెలువడే కాలుష్యం అనేది ఈ మానవాళికి చాలా హానికరంగా ఉంటుంది. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని సేంద్రియ వ్యవసాయంలో మన రైతు స్థాయిలోనే ఏ విధంగా పంటలను పండించుకోవాలి, ఏ విధంగా సేంద్రియ మందులను ఉత్పత్తి చేసుకోవాలి, బ్యాక్టీరియాస్, ఫంగస్ కల్చర్స్ ఏ విధంగా తయారు చేసుకోవాలి అనే చాలా విషయాలు ఈ శిక్షణ తరగతులలో మీకు చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ నేను డిప్లొమా చేసినప్పుడు అగ్రికల్చర్ మీద నాకు అంత పెద్ద ఆసక్తి లేదు. కానీ బీఎస్సీ అగ్రిసెట్ ప్రిపేర్ అయ్యేటప్పుడు నాకు అందులో ఉన్న ప్రతి ఒక్కటి మేము ప్రతి ఒక్క పేజ్ చదవడం, దాన్ని అర్థం చేసుకోవడం, దాన్ని అనలైజ్ చేసి ప్రయోగాత్మకంగా ఏ విధంగా ఇమాజినేషన్ ఈ విధంగా చేసుకోవడం ద్వారా అగ్రికల్చర్లో ఉన్నటువంటి ఆ లోపాలు సరి చేసుకోవడం అలాంటివి చాలా నాకు ఆసక్తిని పెంచాయి. దాని తర్వాత నేను బీఎస్సీలో చాలా వరకు ఈ వర్మీ కంపోస్ట్ కానీ, ఫీల్డ్కి తిరగడం కానీ, డిజీజ్లను గుర్తించుకోవడం కానీ, పెస్ట్ని దాని గురించి పూర్తి అవగాహన అనేది థియరిటికల్గా వచ్చింది. కానీ ప్రాక్టికల్గా ఫీల్డ్కి వచ్చేసరికి మనం అంతగా ఐడెంటిఫై చేయలేము. ఐడెంటిఫై చేయాలి అంటే ప్రతిరోజు మనం ఫీల్డ్కి వెళ్ళాలి, దాన్ని చూడాలి, ప్రతిరోజు ప్లాంట్ని చూసి దాన్ని అబ్జర్వ్ చేస్తేనే మనకి ఈ సీజన్లో ఈ విధంగా తెగుళ్ళు వస్తాయి, ఈ సీజన్లో పురుగులు వస్తాయి అనేది మనం ప్రయోగాత్మకంగా చూడగలుగుతాము. అయితే నేను ఇలా ఈ విధంగా జాబ్ సెర్చింగ్లో ఉన్నప్పుడు చాలా కంపెనీస్ కూడా ఫీమేల్ అనే కారణంతోనే రిజెక్ట్ చేయడం జరిగింది. ఒక బ్రహ్మయ్య సార్ దగ్గర ఈ విధంగా వేకెన్సీ ఉందని చెప్పి నా ఫ్రెండ్ ద్వారా నేను తెలుసుకున్నాను. తను కూడా నాకన్నా ముందే జాయిన్ అయ్యి ఈ విధంగా జాబ్ చేస్తూ ఉంది. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత నేను వచ్చి 2 మంత్స్ అవుతుంది. ఈ 2 మంత్స్లో నేను ఈ బయోలాజికల్స్ మీద బ్యాక్టీరియా, ఫంగస్ ఏ ఏ పెస్ట్ని కంట్రోల్ చేస్తుంది, ఏ ఏ వైరస్ కారక తెగుళ్ళను కంట్రోల్ చేస్తుంది, ఫంగస్ తెగుళ్ళ కారకాలని ఏ విధంగా కంట్రోల్ చేస్తుంది అనేసి మేము ప్రయోగాత్మకంగా చేయడం జరిగింది. చాలా ఎఫెక్టివ్గా, చాలా కెమికల్ కంటే కూడా ఈ ఫంగస్ బయోలాజికల్స్ వీటి మీద చాలా ఎఫెక్ట్ కలిగి ఉంది. అయితే ఈ విధంగా మేము చేసిన తర్వాత మా డాడీకి నేను ఈ విధంగా చెప్పాను, నాన్న కెమికల్స్ వాడుతున్నారు కదా, ఒకసారి ఈ ఫంగస్ ఈ తెగుళ్ళకి నేను పంపిస్తున్నాను మందులు, మీరు వాడి చూడండి, దాని తర్వాత రిజల్ట్ అనేది మాకు చెప్పండి అని చెప్పాను. ఈ విధంగా నేను నా ఫీల్డ్లోనే నేను తెచ్చుకున్న నాలెడ్జ్తోనే మా నాన్నకి సేంద్రియంగా ఏ విధంగా పంటను ఉత్పత్తి చేయాలి అనేది నేను ఇప్పుడు చెప్పగలుగుతున్నాను అంటే దానికి కారణం బ్రహ్మయ్య సారు. ఈ విధంగా బ్రహ్మయ్య సారు ప్రతి పని కూడా బ్యాక్టీరియాస్ కల్చర్స్ని ఏ విధంగా తయారు చేయాలి, ఒకవేళ అది మల్టిప్లై అయిన తర్వాత దాని కలర్ ఏ విధంగా ఉంటుంది, దాని తర్వాత ప్లాంట్లో ఏ విధంగా అది మల్టిప్లై అవుతుంది, ఏ విధంగా పనితీరు చూపిస్తుంది అనేది ప్రతిదీ కూడా మేము ప్రాక్టికల్గా చేయడము, అలాగే శాస్త్రీయ పరంగా మేము కనుక్కోవడము, థియరీ అంటే గూగుల్లో సెర్చ్ చేసుకోవడము, ఇది ఏ విధంగా పనిచేస్తుంది, ఇది దేనికి కంట్రోల్ అవుతుంది అనేది ప్రతిదీ కూడా శాస్త్రీయంగా అలాగే ప్రయోగాత్మకంగా పంటల మీద స్ప్రే చేసుకోవడము, రిజల్ట్స్ చూడడము, చాలా బాగా నచ్చింది నాకు. అలాగే ఇది చాలా ఎఫెక్టివ్గా కూడా ఉంది. సో ఇప్పుడు ఎవరైతే శిక్షణా తరగతులకి హాజరు అవ్వాలనుకునే వాళ్ళు ఉన్నారో, మహిళా యువతులు మెయిన్గా, ఎందుకంటే ఇప్పుడు దాదాపు జాబ్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి అమ్మాయిలకి. ఒక్కసారి మీరు ఈ శిక్షణ తరగతులకు హాజరై చూడండి. మహిళా యువతులకి మీకున్న నాలెడ్జ్ ఏ విధంగా ప్రాక్టికల్గా చేయాలో అనేది శిక్షణ తరగతులలో క్లుప్తంగా వివరించబడుతుంది. సో మిస్ అవ్వకండి ఈ ఛాన్స్ని. అందరు కూడా ఈ ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి మీ స్లాట్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మహిళా యువతులందరికీ నమస్కారం.